Ongole పదహారో డివిజన్లో మహిళలు మాకు డ్రైనేజీలు లేవు, మా పింఛన్లు తొలగించారు, ధరలు పెంచి మా మధ్యతరగతి జీవితాలతో వైసీపీ ప్రభుత్వం ఆటలాడుకుంది, ఒక్క ఛాన్స్ అంటే ఓటేశాం, తగిన బుద్ధి చెప్పారు, ఇంకా మరో ఛాన్స్ ప్రాణం పోయినా ఇవ్వమంటూ దామచర్ల నాగసత్యలత వద్ద మొరపెట్టుకున్నారు. నేడు నారీ కోసం నాగసత్యలతమ్మ కార్యక్రమంలో భాగంగా పదహారో డివిజన్ పర్యటనకు వెళ్లిన దామచర్ల నాగసత్యలతతో అక్కడి మహిళలు తమ సమస్యలను వెళ్లగక్కి మరోసారి తప్పు చేయం, మా ఓటు దామచర్లకే అన్నారు. మీకు అండగా ఉంటాను అని వారికి హామీ ఇచ్చిన దామచర్ల నాగసత్యలత.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా.
ఒంగోలు అభివృద్ధి ప్రదాత దామచర్ల జనార్దన్ గారి సతీమణి నాగసత్యలత గారు ఈరోజు మన పదహారో డివిజన్కి విచ్చేసి ఉన్నారు. ఆమె రావడానికి ముఖ్య ఉద్దేశం ఈ పదహారవ డివిజన్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి, ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇంకా రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇప్పటి వరకు ఈ డివిజన్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. ఇక్కడ ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. మహిళలు ముఖ్యంగా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు అని తెలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరినీ ఒకసారి పలకరించి ఇక్కడున్న సమస్యలన్నీ తెలుసుకొని రేపు రెండు వేల పద్ ఇరవై నాలుగు ఎలక్షన్స్లో దామచర్ల జనార్దన్ గారు అఖండ మెజారిటీతో గెలవబోతున్నారు. గెలిచిన తర్వాత మీరు చెప్పే ఇక్కడ ఉన్న సమస్యలన్నీ ఆమె ఏ విధంగా తీర్చగలదు అనే మీ అందరికీ ఒకసారి ఆత్మీయంగా పలకరించి మీకు వివరం తెలియజేయడానికి ఇక్కడికి వచ్చి ఉన్నారు. దయచేసి ఇక్కడ ఉన్న మహిళలందరూ మీరు ఈ పదహారవ డివిజన్లో ఏమన్నా సమస్యలుంటే ఆ సమస్యలన్నీ మేడం దృష్టికి తీసుకొస్తే దాన్ని ఏ విధంగా పరిష్కరించాలో చర్యలు తీసుకుంటారు. మీరందరూ ఈ మహిళమ్మ తల్లులందరూ రేపు రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో దామచర్ల జనార్దన్ గారిని ఆశీర్వించాలని మీ అందరినీ కోరుకుంటూ, ఇక్కడ మీకు ఈ లోకల్లో ఉన్న సమస్యలు మొత్తం ఏమైనా ఉంటే సవనీయంగా మేడం దృష్టికి తీసుకురావాలని కోరుకుంటున్నాను.
నాకు మా ఊ మా గొందిలో దోమలు భలే ఉన్నాయండి, అసలు విపరీతంగా ఉన్నాయి. మేము ఇక్కడికి వచ్చి అదే అనుకుంటున్నాము, ఈ ఇదివరకు లేని దోమలు ఇప్పుడు భలే వచ్చేసాయి అని. ముఖ్యంగా ఎందుకు వచ్చానంటే పింఛన్లు పోయినాయి చూడండి, గత ప్రభుత్వం ఇచ్చి ఈ పింఛన్లు పోయాయి కదా, రేపు మన ప్రభుత్వం వస్తే ఏమన్నా చేయగలరా, అది కొంచెం చెప్తారని. దానిలో మా అమ్మాయిది కూడా ఉంది, అందుకని అడుగుతున్నాను. అదండి మా అమ్మాయి.
ఇక్కడికి వచ్చిన అందరికీ, ఈ సమావేశానికి వచ్చిన అందరికీ ముందుగా కృతజ్ఞతలు. వేదిక మీద ఉన్న పెద్దలకి, డివిజన్ అధ్యక్షులకి, క్లస్టర్ ఇన్ఛార్జ్ గారికి అందరికి కూడా నమస్కారం. ఇప్పుడు ఫస్ట్ అదే మేము మెయిన్ వచ్చిన కారణం ఏంటంటేనమ్మా, ఒక్కసారి రేపు ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ప్రతి ఇంటికి వెళ్తాము, హడావుడి హడావుడిగా ఉంటుంది. అంటే క్యాంపెయిన్ చేసుకుని వెళ్ళిపోతాం తప్ప ఇంత ఫ్రీగా కూర్చుని మాట్లాడుకోవడానికి అవ్వదు. అసలు మన ఏముంది రేపు ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఏంటి, రేపు పొద్దున్న మన గవర్నమెంట్ వచ్చాక తీసుకోవాల్సిన పరిస్థితులు ఏంటని ఒక్కసారి సవివరంగా తెలుసుకోవడానికే వచ్చింది అంతాను. ఇప్పుడే చెప్పారు మాధవీలత గారు, అడిగారు ఒకటి క్వశ్చన్, దోమలు ఎక్కువైపోయినాయి, ఇదివరకు లేవు, ఇప్పుడు చాలా ఎక్కువగా ఉన్నాయి అని ఒకటి. ఇంకొకటి అడిగింది పెన్షన్స్ గురించి. ఇదే మెయిన్గా ఫస్ట్ నేను చెప్పదలుచుకున్నానమ్మా. దోమలు అంటే ఇదివరకు జనార్దన్ గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఏంటంటే ప్రతిరోజు దోమల మందు కొట్టించడాలు, మున్సిపాలిటీ వాళ్ళ చేత డ్రైనేజీలు క్లీన్ చేయించడాలు, అంటే ప్రతిరోజు ఆయన ఒక వారానికి ఒకసారి అయినా సరే అందరినీ కూర్చోబెట్టుకుని మున్సిపాలిటీ వాళ్ళందరినీ సరే సమీక్ష చేసేవారమ్మా, ఎక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అనేది. దానివల్ల వాళ్ళు కూడా కరెక్ట్గా పనిచేసేవాళ్ళు. ప్రతి చోట దోమల మందు కొట్టడాలు, డ్రైనేజ్ క్లీన్ చేయడాలు చేయటం వల్ల, డ్రైనేజ్లు క్లీన్ చేయకపోవడం వల్ల ఈ దోమలన్నీ పెరిగిపోయినాయి విపరీతంగా. దానివల్ల ఎన్నో రకాల వ్యాధులు వస్తూ ఉన్నాయి, ఎన్నో రకాల సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. ఇంకొకటి పెన్షన్. పెన్షన్ ఏమో ఇదివరకు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎక్కడా కూడాను ఏ విధంగా కక్ష సాధింపు, లేకపోతే కరెంటు బిల్లు పెరిగిందా, లేకపోతే వాళ్ళకి ఇల్లు ఉందా, ఇది ఉందా అని చెప్పి ఎక్కడ పెన్షన్ తీసేలా. ఇప్పుడు ఎలా ఉందంటే కరెంటు బిల్లు ఎంత వస్తే పెన్షన్ తీసేస్తున్నారు. అంటే పెరిగిన current bill, current bill current రేట్లు పెంచుతున్నారు, యూనిట్ రేట్లు, దాంతో కరెంటు బిల్లు పెరుగుతుంది అంటున్నారు, మళ్ళీ పెన్షన్ తీసేస్తున్నారు. లేకపోతే ఏదో అప్పో సప్పో చేసుకున్నాం, ఉన్నదంతా సర్దుకుని ఒక ఇల్లు కట్టుకుంటారు ఎవరన్నా ప్రతి ఒక్కళ్ళు. ఆ చిన్న ఇంట్లో ఉన్నందుకు ఇల్లు ఉంది అని చెప్పి పెన్షన్ తీసేస్తున్నారు. అంటే ఇల్లు ఉంటే అమ్మా ఇప్పుడున్నారు, మీరు చెప్పారు మీ అమ్మాయి పెన్షన్ పోయిందని, ఇల్లుంటే అమ్మాయికి తిండి పెట్టలేరు కదా, ఇల్లు ఉంటుంది, దానివల్ల ఉపయోగం ఏముందమ్మా? ఏదో తలదాచుకోవడానికి ఇల్లు కట్టుకుంటారు, కానీ దానివల్ల కూడా పెన్షన్ పోవటాలు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఒకటి మీరు అడిగారు రేపొద్దున టీడీపీ గవర్నమెంట్ వచ్చాక ఇవన్నీ వస్తాయి కంపల్సరీ. ఇప్పుడు పెన్షన్ పోయిన వాళ్ళందరికీ కూడా రేపొద్దున జనార్దన్ గారు మళ్ళీ అందరికీ పెన్షన్స్ ఇప్పిస్తారమ్మా, అలాంటి ఏమి పెట్టుకోకలే మీరు.
మాకు ఏమి నచ్చలేదు ఈ ప్రభుత్వం. అందుకని మా జనార్దన్ గారు అయితే మాకు నమ్మకం అని మేము మాకు కమిటీ కావాలి ఒకటి. పోలేరమ్మ గుడి కాడ అంతా కూడా బాగలేదు, చెత్త ఎక్కడ చూసినా మందులు తాగటం, ఆడపిల్లలు తిరగటానికి అవకాశం లేదు. గవర్నమెంట్ బడి, గవర్నమెంట్ హాస్పిటల్.
ఆ గ్రూపులకు మీటింగ్ పెట్టుకొని రోడ్లు మేము పెట్టుకుంటున్నా.
ఏ అటు తిప్పిస్తారు
ఆ కమిటీ వాళ్ళు కొంచెం చేసి ఒక పాతిక మంది దాకా.
ఇంద్రనాయన మైక్ మాటలు వినపడిపోతుంది.
మా ముఖ్యంగా గేట్ మేడం,
ముఖ్యంగా మనకు గేట్ ప్రాబ్లం మన సార్ అడిగి మేము సార్ కూడా చెబుతాంలే.
చెప్పా చెప్పా చెప్పారు.
కింద. కానీ ఆ బిల్ పెట్టి పాస్ అయ్యే లోపల మన టీడీపీ గవర్నమెంట్ అదే మొన్న ఎలక్షన్స్ లో అలా అయ్యి జరగడం జరిగింది. దానివల్ల అది ఆగిపోయింది అంతాను. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ దాని మీద శ్రద్ధ తీసుకోవడం కానీ మళ్ళీ అదేమైనా చూద్దాం ఇబ్బంది పడుతున్నారు ప్రజలు కానీ ఏమీ లేదు. రేపు పొద్దున్న కంపల్సరీ మళ్ళీ జనార్దన్ గారు వచ్చాక దాని మీద పరిశీలన చేసి డెఫినెట్ గా అది చేపిస్తారు అండర్ గ్రౌండ్ పాస్. అది మాట ఏంటంటేనంట, గవర్నమెంట్ రాగానే డెఫినెట్ గా ఐదు నెలలు మీకు అండర్ పాస్ చేపిస్తా అని చెప్పారంటమ్మా. ఇంకొకటి కమ్యూనిటీ హాల్ గురించి చెప్పారు కదా, అది ఒకటి మీ డివిజన్
ఆల్రెడీ అంతకుముందు సార్ చెప్పారు.
అదే ఒక్కసారి మీరు అందరూ మాట్లాడుకుని ఒకసారి జనార్దన్ గారి దగ్గరికి వస్తే డెఫినెట్ గా అది ఎలా చేయాలో ఏంటో చూసి హండ్రెడ్ పర్సెంట్ చేపిస్తారు అదంతాను
కాదమ్మా మేడం గారు, ఆల్రెడీ జనార్దన్ గారు ఆ రోజు మాకు చెప్పారు ఏమని, కమిటీ హాలు మీకు ఇది కళ్యాణ మండపం కట్టిస్తాను. వీళ్ళకి తెలియదు, నాకు తెలీదు.
తప్పకుండా.
మనకి ఏంటంటే ఎలక్షన్ మూడ్ వచ్చేసింది, వచ్చేలాగా ఆగిపోయింది అది.
అదే లాస్ట్ టైం ఏంటంటేనమ్మా ఒకటి ఇంకొకటి అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జనార్దన్ గారు ఎమ్మెల్యేగా చేసినప్పుడు చాలా పనులు చేశారు.
జనార్దన్ రెడ్డి ఆల్రెడీ చెప్పారు,
చాలా చోట్ల కమ్యూనిటీ హాల్ కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అన్ని జరిగినాయి.
అది కూడా చెప్పారు.
అంటే ఐదు సంవత్సరాల టైం కూడా సరిపోలేదమ్మా ఒంగోలు బాగు చేయాలంటే. ఆ టైంలో ఆయన చేయగలనంతా చేశారు. ఇంకా కొన్ని కొన్ని అక్కడక్కడ కొన్ని కొన్ని పనులు మిగిలిపోయినాయి. ఆ మిగిలిపోయిన పనులు చేద్దాం అనేది ఇలా రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ
డెబ్బై ఐదు వేలు కట్టున్నాం, ఐదు సంవత్సరాలు దాటిపోయింది.
అదేనమ్మా ఇంకొకటి టిడ్కో ఇళ్ళ కోసం మనం అంత స్థలం చేసి మీలా చాలా మంది అంటే ఉన్నారు. అంటే రేపు రెండు వేల పంతొమ్మిదిలో మన గవర్నమెంటే వస్తుందని నమ్మకంతో అయిపోయిన తర్వాత వెంటనే అందరికీ పేదలందరికీ ఇల్లు ఇద్దామని చెప్పి చూశారు. కానీ ఏమైంది, వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చింది, కానీ వాళ్ళ మిగిలిన ఇరవై పర్సెంట్ కూడా ఈ ఐదు సంవత్సరాలను పూర్తి చేయలేకపోయారు. మళ్ళీ ఇప్పుడేమో ఇళ్ల పట్టాలు అంటూ ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఒకటమ్మా, ఒకటి మీ అందరికీ అయితే జనార్దన్ చెప్పమన్న మాట మేము చెప్తున్నాం మీ అందరికీ కూడా తప్పకుండా మిగిలిన ఇరవై పర్సెంట్ పూర్తి అవుతుంది. ఇంకా కూడా ల్యాండ్ ఎక్విగేషన్ జరిగింది వేరే చోటు కూడా ఇంకా టిడ్కో ఇల్లు కట్టడానికి అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు అందుద్దమ్మా. మీరు కట్టిన వాళ్ళందరికీ ఎవరికి నష్టం జరగదు, ప్రతి ఒక్కరికి మీ ఇల్లు మీకు వస్తాయి రేపొద్దు మన గవర్నమెంట్ రాగానే. అమ్మా అది ఇరవై పర్సెంట్ పూర్తవ్వాలంతే. ఎందుకంటే అమ్మా జనార్దన్ గారు అయినా టీడీపీ గవర్నమెంట్ కానీ చెప్పింది చేస్తారు అంతే తప్ప బోర్డులు వేసుకుని మేము చెప్పింది చేస్తామని చెప్పని దొంగ నాటకాలు ఉండవు. అర్థమైందా? డెఫినెట్ గా చెప్తే చేస్తారమ్మ ఇక్కడ.
విషయం మేడం, ఒక విషయం మేడం, ఈ మధ్య మేము రెండు వేల పంతొమ్మిది నుంచి పనిలో మున్సిపల్ పనిలో చేరాము మేడం. అయితే మేము చిమ్మే దాంట్లో మా పెట్టుకుంటున్నారు, తీసేస్తున్నారు, పెట్టుకుంటున్నారు, తీసేస్తున్నారు. మమ్మల్ని నాలుగు నెలలు ఎక్కల నెల నెల జీతాలు రావట్లే వాళ్ళ ఆ నాలుగు నెలలకు ఐదు నెలలకి ఇస్తున్నారు. ఇప్పుడు మీరు వచ్చే ప్రభుత్వం ఉంటే ఏమైనా బేనెక్కి ఇస్తారా మీరు?
అంటే అమ్మ మీరు ఎప్పుడు నుంచి చేస్తున్నారు అక్కడ?
ఐదు సంవత్సరాలు
ఐదు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ చేరాం, అవ్వలేదు.
ఆన్లైన్ అవలా
నాలుగు నెలలకి ఐదు నెలలకి జీతాలు రావట్లేదు సరిగ్గా.
చూద్దాం అమ్మా కంపల్సరీ. అంటే ఒకసారి ఆ లిస్ట్ అంతా తెప్పించుకుని చూస్తారు ఎవరైతే అర్హత.
అంటే పట్టాలు ఇవ్వలేదు అంటే ఎలా మరి? ల్యాండ్ ఏంటి అది? Private land.
ఇప్పుడు మేము సంఘంలోకి వచ్చి తెచ్చుకుంటున్నాం. అన్నం చేతి మాకు ట్యాంకీలు దిల్లేదు. ఇప్పుడు అసలు ట్యాంకీలే రావట్లా, నీళ్లు రావట్లా. ఆడ ఆడ పట్టుకొచ్చుకుంటున్నాం. ట్యాంకీలు పంపించమంటే ట్యాంకీలు పంపించట్లా. మేము అల్లాడి మేము అల్లాడిపోతున్నాం. మాకు నీళ్ళు ఆ పైపులు మారటం కానీ లేకపోతే ట్యాంకీలు ముందు ముందు ముఖ్యంగా మాకు పైపులు మార్చాల, మార్చితేనే మేము నీళ్ళు తాగేది. మాకు అసలు నీళ్ళే రావట్లేదు అమ్మా. మాకు నీళ్ళదే ప్రాబ్లం, ట్యాంకీలు కూడా రావట్లే మాకు. మేము ఆరు నాలుగు బిందులు ఆరు నాలుగు బిందులు అట్లా తెచ్చుకుంటున్నాం. మాకు అసలు నీళ్ళ కోసమే మాకు ప్రాబ్లం ఎక్కువగా ఉందమ్మా. మాకు ఎన్నాళ్ళు ట్యాంకీలు వచ్చేది, ఇప్పుడు అసలు అవి కూడా రావట్లే. అడుక్కుంటున్నాం అమ్మ, నీళ్ళ కోసం అడుక్కుంటున్నాం మేము. అన్నం కోసం కాదు, నీళ్ళ కోసం అడుక్కుంటున్నాం. అన్నం ఉంటే అన్నం ఉంటే నిద్రలేసి పని చేసుకొని వచ్చేవాళ్ళు. మా కడుపు మంట, మా నీళ్ళదే మాకు ప్రాబ్లం. అల్లాడిపోతున్నాం నీళ్ళ కోసం మేము. మా బాధలు అసలు దొట్టలా. పైపులు మారితే చాలమ్మా మాకు.
ఒకటమ్మా, మీ బాధ కరెక్ట్ అమ్మా. ఏంటంటే ప్రొద్దున లేచిన దగ్గర నుంచి ప్రతి ఇంట్లో కావాల్సిన నీరు, అది లేదే ఏ పని జరగదు. ఒక్కసారమ్మా ఏంటంటే లాస్ట్ టైము రెండు వేల పంతొమ్మిదికి ముందు జనార్దన్ గారు అమృత పథకం కింద తీసుకొచ్చారమ్మా. నిధులు తీసుకొచ్చి పైప్ లైన్ వేసి, అంటే ఒంగోలుకి ఆయన ఏంటి ప్రతిరోజు నీళ్ళు వచ్చేలా చేయాలని చెప్పని అనుకున్నారు. ఆల్మోస్ట్ లాస్ట్ వరకు అయిపోయిందమ్మా. ఇంకొక ఐదారు కిలోమీటర్లు అనుకుంటా ఆగిపోయింది పైప్ లైన్. రెండు కిలోమీటర్ల పైప్ లైన్ ఆగిపోయిందమ్మా. ఆ పైప్ లైన్ కూడా పూర్తి అయిపోయి ఉంటే కనుక తప్పకుండా ప్రతిరోజు ఇంటికి నీళ్ళు వచ్చే ఒంగోలుకి. కానీ ఆ పైప్ లైన్ ఆగిపోవడం వల్ల అక్కడ మన గవర్నమెంట్ మళ్ళీ లేకపోవడం వల్ల ఆ వర్క్ జరగల. ఇప్పుడున్న గవర్నమెంట్ దాని ఏదో ఇష్యూ చేసుకుని మళ్ళీని లేకుండా మళ్ళీ కొత్త నిధులు అంటున్నారు తప్ప ఉన్న పైప్ లైన్ ఏదో పూర్తి చేసి వచ్చి ప్రతిరోజు నీళ్ళు వచ్చే ఒంగోలుకి. కానీ రేపొద్దున రాగానే మిగిలిన పైప్ లైన్ పూర్తి అవుద్ది, మీకు అందరికి ప్రతిరోజు నీళ్ళు కూడా వస్తాయమ్మా. ఇంకొకటి, మొన్న పథకాలు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు, రేపు గవర్నమెంట్ రాగానే ఇచ్చేది ఏంటంటే దాంట్లో ఇంటింటికి కుళాయి అనేది కూడా ఒకటి ఉంది పథకం. అది కూడా అంటే కుళాయిలు చాలా మంది లేని వాళ్ళకి కూడా, అంటే పైప్ లైన్లు అన్నీ మారుస్తారు, ఆ కుళాయిలు లేని వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి నీళ్ళు వచ్చేలా చేస్తారమ్మా తప్పకుండా. ఏంటంటే జనార్దన్ గారి కాలం ఏంటంటే రేపు పొద్దున్న ఒంగోలు ప్రతిరోజు నీళ్ళు వచ్చేలాగానే అది తప్పకుండా పూర్తి చేస్తారమ్మా. లేదు లేదు, ఒకటి మీ బాధ అర్థమైంది మాకు. రేపు మన గవర్నమెంట్ వచ్చాక తప్పకుండా మీ సమస్య తీరుద్దమ్మా.
పంపిస్తే ఒక్క ట్యాంక్ అదైనా ఆ పక్క ఒక్కింతలే పట్టుకుంటారమ్మా. ఇంకొక చుక్కాడు ఈయన కూడా కాసిన ఈయన కూడా వాళ్ళు కొడుకోవాలి కానీ రోడ్డు అవతల పట్టుకుంటారు. రావు అసలు.
అదేమన్నా అడిగితే అడగ అదేమన్నా అంటే పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారు వాళ్ళు, గొడవలకు వెళ్తున్నారు, వీళ్ళని కొట్టడానికి వెళ్తున్నారు.
అదే అని అడిగితే క్వాలిటీ అది గొడవలకు వస్తున్నారమ్మా మాకు. అదేమంటే ఏమన్నా రికమెండేషన్ తెచ్చుకునే మా కూలి ఆందోళన మేము ఏ నుంచి
నీళ్ళ కోసం రికమెండేషన్స్ ఏంటమ్మా? ప్రతిరోజు అవసరమే నీళ్ళ కోసం రికమెండేషన్స్ అవసరమా?
దా దా మంగమ్మ.
అల్లాడిపోతున్నాం భగవంతుడికి తెలుసు.
అమ్మా లేదు లేమ్మా, తప్పకుండా మీ సమస్య తెలుద్దామా, సరేనా?
మనం వారానికి ఒక ట్యాంక్ పంపిస్తాం మనం.
మీరు బాధపడొద్దు.
మన గవర్నమెంట్ వచ్చిన దాకా వారానికి ఒక ట్యాంకు.
మొన్న మన గవర్నమెంట్ ఉన్నప్పుడు, టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అందరికి ఇల్లు కడుతున్నారు కదమ్మా, దానికేమైనా డబ్బులు కట్టుతున్నారా మీరు? ఎంత కట్టారు మీరు? మీ అమ్మాయి ఎక్కడున్నారు రమ్మని ఒకసారి. నేను ఇప్పుడు చెప్పింది మొన్న టిడ్కో ఇల్లు అని చెప్పని కుప్పల దగ్గర ఇల్లు కట్టారు చూసారు కదా. ఆ ఇల్లు ఆల్మోస్ట్ మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎనభై పర్సెంట్ పూర్తయిందమ్మా. ఇంకా నీళ్ళ కనెక్షను, ఇలా కొంచెం డ్రైనేజ్ కనెక్షన్స్ కొన్ని కొన్ని చిన్న చిన్న వల్ల ఆగిపోయింది, కరెంట్ కనెక్షన్స్ వల్ల. ఈ లోపు మన గవర్నమెంట్ లేకపోవడం వల్ల అవి ఇవ్వడం జరగలేదు. ఎనభై పర్సెంట్ ఆ మిగిలిన ఇరవై పర్సెంట్ పూర్తి చేస్తే తప్పకుండా ఇల్లు ఇచ్చేయచ్చు.
వచ్చిన వాళ్ళందరిని అడుగుతున్నామా మేడం, ఇల్లు లేదు ఏం లేదంటే ఇస్తామంటున్నారా?
అమ్మా నువ్వు ఆ స్లిప్ అది కాదు, నువ్వు రాసిన స్లిప్
స్లిప్ ఉంది.
మాకు ఇంతవరకు పట్టాలు లేవు. ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఉన్నాం మేము.
అంటే మీరు ఇల్లుకి మన డబ్బులు కట్టుకున్నారా?
లేదమ్మా.
మొన్న
ఆ, ఆ, మా ఇల్లు రెండు కాలిపోయింది మొన్ననే. ఆ, ఎవరూ పట్టించుకోలే పాపం. సంవత్సరాలు మమ్మల్ని కొంచెం ఆదుకున్నారు. ఆ, అది కొంచెం
ఒకసారి రేపు వచ్చాక చూద్దాం అది ఎలా చేయాలి ఏంటి అనేది ఒకసారి మాట్లాడతారు, సరేనా?
ఆ, నీళ్ళు ఉమ్,
ఇల్లు కడుతూ ఉన్నారు ఇప్పుడు స్థలం.
కానీ
క్లీనింగ్లు ఇవన్నీ అంటే లోపలే జరుగుద్ది అంతాను. దానివల్ల ఈ దోమల ఇబ్బందులు, ఈ జబ్బులు, ఈ దోమలు వచ్చే జబ్బులు, ఈ వాసనలు ఇవన్నీ కూడా ఉండవు మీకు. తప్పకుండా జరుగుతుంది. టీడీపీ గవర్నమెంట్ రాగానే రేపు పొద్దున్న జనార్దన్ గారు చేసే ఫస్ట్ పని అంటే డ్రైనేజ్ సిస్టమ్ అమ్మ, అది కంపల్సరీ వస్తుంది. దానివల్ల చాలా ఇబ్బందులు పోతాయి అందరికీ కూడా. ఇంకొకటి అందరూ చాలా మంది ఫంక్షన్స్ గురించి ఇవన్నీ ఇందాక చెప్పాను నేను. ఈ ఫంక్షన్స్ కూడా రేపు పొద్దున్న పోయిన వాళ్ళందరినీ ఏ డివిజన్కి ఆ డివిజన్ ఉంటారు కదమ్మా పెద్దలు, ప్రెసిడెంట్ కానీ వాళ్ళు వీళ్ళందరూ చూసుకుని తప్పకుండా అవన్నీ తీసుకొస్తే మళ్ళీ అవన్నీ పెట్టించే ప్రయత్నం చేస్తారు జనార్దన్ గారమ్మ. ఇంకొకటి మీరందరికీ ఇప్పుడు బాబు గారు వచ్చే కొత్తగా వచ్చిన పథకాలన్నీ ఐడియా ఉందమ్మా ఎవరికన్నా? మహిళా శక్తి అని చెప్పని ఒక ఆరు పథకాలు పెట్టారు, ఎవరికైనా ఐడియా ఉందా? దాని ఎవరికి కొంచెం దాని గురించి కూడా అవగాహన లేదా?
ఐడియా లేదా మీకు? రోజు టీవీ చూస్తున్నా.
అంటే ఇప్పుడు బాబు గారు మన రేపొద్దున టీడీపీ గవర్నమెంట్ వస్తే వచ్చే పథకాల గురించి
మూడు సిలి మూడు సిలిండర్లు
ఆరు పథకాలు బయట ప్రకటించారు.
ఎవరికి ఐడియా ఇలా? ఇప్పుడు మామూలుగా చదువుకున్న పిల్లలకి తల్లికి వందనం అని చెప్పని పెట్టారు తెలుసా మీకు?
రోజు టీవీ చూస్తలేరా మీరందరూ?
పదిహేను వేల రూపాయలు.
ఇప్పుడు పిల్లలకి ఎంత వస్తున్నాయి అమ్మా చదువుకున్న పిల్లలకి? అమ్మఒడి
అప్పుడు అడుగులు ఒక సంవత్సరం ఒక సంవత్సరం ఏమో ఈ అది ఇల్లు మన సొంత ఇల్లు మనం కట్టుకున్నా కూడా, మన డబ్బుతో ఉన్నా కూడా ఉన్నోళ్ళకి ఒకటి లేని వాళ్ళకి ఒకటి, ఉన్నోళ్ళకి కూడా వస్తున్నాయి, రాకుండా అయితే లేవు.
కరెంటు బిల్లులని మనం అప్పు సప్పు చేసి కట్టుకున్నా
అవి ఏంటంటే ఈ ఒక్క సంవత్సరం కూడా మనకు పడింది లేదు.
కరెంటు బిల్లు వచ్చి కరెంటు బిల్లు రెండు ఉంటే తీసేస్తున్నారు కదమ్మా,
కరెంటు బిల్లు మన మనమే కదా కట్టుకునేది, యూనిట్లు పెరిగిన మనమే కదా కట్టుకునేది,
అమ్మాయి ఆమె చెప్తుంది కదా, మాట్లాడు కాసేపు.
అది చెప్పకుండా.
అవన్నీ ఏం వాళ్ళకి అన్ని పట్టవు. కానీ వచ్చేటప్పుడు మాత్రం వాళ్ళు అడిగేటప్పుడు మాత్రం ఓట్లు అడిగేటప్పుడు మాత్రం బాగానే ఇద్దరు పిల్లలు ఉన్నా ఇద్దరు పిల్లలకి వేస్తున్నారు. అలాంటి న్యాయం అసలు అవసరం లేదు. కమ్మంగా చదువు గవర్నమెంట్ పిల్లలలో ఇద్దరికి వేయండి, తప్పు లేదు. ఉన్నోళ్ళకి వేసి పేదవాళ్ళకి వేసి అసలు దానికి అద్దు పప్పు ఏమీ లేదు, వాల్యూవే లేదు.
ఆ అమ్మఒడికి అనేది అసలు వాల్యూవే లేదు మేడం. అది ఉన్న ఉన్నమాట విషయం చెప్తున్నాము. ఈ ఐదు సంవత్సరాల నుంచి అంతా నరకమే, సుఖం అనేది లేదు.
అమ్మఒడి అనేది అసలు ఏది లేదు.
లేడీస్కైనా జెంట్స్కైనా ఎవరికైనా అంతే. అది ఆ ఇంకొకరికైనా ఏం లేదు.
ఒకరికి పడింది ఇంకొకరికి ఇప్పుడు పక్కన ఇంకోటి, ఇప్పుడు మా ఇంట్లో ఉంది, నాకే సపోజ్ నాకు రాదు, అమ్మఒడి లేదు, పక్కింటి వాళ్ళకి ఉన్న వాళ్ళకి పడిద్ది. ఇప్పుడు వాళ్ళకి పడి మనకు పడకపోతే ఎంత బాధ ఉండిద్ది అసలు.
పదమూడు వేలే స్టార్టింగ్ పదిహేను, తర్వాత పద పద్నాలుగు, ఇప్పుడు పద్నాలుగు తర్వాత
అవసరం లేదు అసలు, అది బాధ కూడా కాదు. మనం సంపాదించుకుంటున్నాంగా, మనం సంపాదించుకుంటున్నాం కదా మేడం, మనం సంపాదించుకుంటున్నాం అసలు దేనికి అది.
సంపాదించుకుంటున్నా మన బిడ్డలు మనం చదివించుకుంటాం కదా మేడం. అతనేస్తే పదిహేను వేలు మాకు ఒక్కరికి కూడా రావు అసలు, దేనికి రావు అసలు అవి.
ఇంకా వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళకి కూడా ఏంది, ఇంకా వాళ్ళు పనులు పోకుండా సోమవారం పనంగా వాళ్ళని ఇది చేయడం తప్ప ఏమీ లేదు, ఏమీ అది ఉపయోగం లేదు.
ఆ ఏమీ లేదు ఆ పదిహేను వేలు.
ఒక అమ్మఒడే కాదు,
ఇప్పుడు ఇద్దరు బిడ్డలు ఉన్న ఫస్ట్ మాత్రం ఎంతమంది ఉన్నా కానీ అమ్మఒడి వేస్తానని హామీ ఇచ్చేశాడు. తర్వాత ఏమో ఒకరికంటే మేమేమన్నారు, ఫస్ట్ స్టార్టింగ్ పదిహేను, తర్వాత పద్నాలుగు, తర్వాత పదమూడు.
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పదివేలు న్యాయంగా అందరికీ పదివేలు మూడు విధాలుగా వేసారు.
డ్వాక్రా మహిళలు బాగా
ఆ.
అది మూడు విధాలు.
అంట. దానికన్నా వాళ్ళకి పెన్షన్ తీసేశారంట. అంటే ఎలా ఉందంటే కక్ష సాధింపు.
అవును మేడం, అవును,
రామారావు ఫోటో పెట్టుకుంటే పెన్షన్ తీసేయడాలు, లేకపోతే ఇలా ఏదో టీడీపీ అంటే పెన్షన్ తీసేయడాలు.
తీసేయడాలు.
ఎప్పుడూ కూడా అమ్మ టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళ వీళ్ళ నిజంగా వీళ్ళు అర్హులా కాదా అని చూసి పెన్షన్స్ అవనివ్వండి, ఇలా అమ్మఒడి ఇలాంటివి అవనివ్వండి, ఏదైనా సరే ఎప్పుడూ కూడా ఇలాగంటే బేరీ చేసుకుని వైఎస్ఆర్కి ఒక నీతి, టీడీపీ వాళ్ళకి నీతి అని జరగలా, అందరు కూడా సమన్వయం జరిగేది. ఇప్పుడు మీరు అడిగింది కూడా చెప్తున్నాం, మరి బాబు గారు వచ్చిన తర్వాత కూడా ప్రతి ఒక్క అర్హులైన ప్రతి ఒక్కరికేనమ్మా అందరికి కూడా వస్తుంది, తల్లికి వందనం వస్తుంది. అది కూడా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నాయి, ముగ్గురు పిల్లలు ఉన్నాయి, నలుగురు పిల్లలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి వస్తుందమ్మా ఈసారి పదిహేను వేలు. అది మటుకు డెఫినెట్ గా చేస్తారు. ఈసారి అంటే బాధలు ఇలాంటి కష్టాలు ఉండవమ్మా మన టీడీపీ గవర్నమెంట్. కాదమ్మా, పంతొమ్మిది ముందు ఎలా ఉండేది? ఆహా, కాదు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఒక్కసారి కనుక్కోమ్మా. పంతొమ్మిదికి ముందు ఎలా ఉందో రేపొద్దున మళ్ళీ ఇరవై నాలుగు రేపొద్దున మే తర్వాత కూడా అలాగే జరుగుద్దాం అంతాను. అంతే తప్ప ఇప్పుడు జరిగిన పద్ధతిని మళ్ళీ ఫాలో చేయరు. మన గవర్నమెంట్లో అప్పుడు ఎలా జరిగిందో అదే జరుగుతుంది రేపొద్దున మళ్ళీ ఇరవై నాలుగు వచ్చిన తర్వాత. సరేనా? ఖచ్చితంగా వస్తుందమ్మా. ఏళ్ళు తీసేశారు గట్లో చెప్పింది ఒకటి, తర్వాత ఏమో ప్రతి ఒక్క దానికి ఒక ఇన్నేసి ఇన్నేసి రకాలు పెట్టి చాలా మందికి అంతా పోయిందమ్మా. ఒకటి మీ అందరికీ చెప్తుంది ఏంటంటే, మీ అందరు చాలా మంది చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రేపొద్దున మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరైతే అర్హులు ఉన్నారో, అంటే ఇప్పుడు పోయి ఇదివరకు మన పంతొమ్మిదికి ముందు ఎలా అయితే జరిగిందో అవన్నీ కూడా మళ్ళీ మీ అందరికీ వస్తాయి. అంతే తప్ప ఇప్పుడు పోయినాయి కదా రేపొద్దున మళ్ళీ మన టీడీపీ గవర్నమెంట్ వచ్చాక మాకు వస్తాయా లేదా అనుకోవద్దు. అర్హులైన ప్రతి ఒక్కరికి మీ పథకాలు మీకు అందుతాయమ్మా మళ్ళీని, దాంట్లో ఏం సమస్య ఉండదు మీకు.
ఇంకొకటమ్మా, బాబు గారు మనం పెట్టిన మహిళా శక్తి పథకంలో సంవత్సరానికి మూడు సిలిండర్లు, అదేనా ఎవరికైనా ఐడియా ఉందా? మూడు మూడు సిలిండర్ ఫ్రీగా ఇస్తారు, అదొకటి.
అందరికి ఉందిలే మేడం, చెప్పరు వాళ్ళు.
ఇంకొకటి మహిళలందరికీ తెలుసు కదా, ఉచిత బస్సు ప్రయాణం, అది కూడా ఉందిగా మీ అందరికీ తెలుసు కదా. జిల్లాలో జిల్లాగా ఉచిత బస్సు ప్రయాణం ఒకటి పెట్టారు పథకం.
ఇప్పుడు ఇందాక అడుగుతుంటే మేడం గారు మాకేం తెలియదు అంటే ఇప్పుడు మేడకాయలు పెట్టుకున్నారు ఆరు పథకాలు.
పంతొమ్మిది వరకు ఒంగోలు ఎలా ఉంది, అదే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒంగోలు ఏం జరిగింది అదే మీ అందరికీ తెలుసు, చూస్తూ ఉన్నారు ప్రతి ఒక్కళ్ళను. అంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జనార్దన్ గారు చాలా కష్టపడ్డారమ్మా. రోడ్లు అవనివ్వండి, డ్రైనేజ్ గురించి కానివ్వండి, అంతాను వెళ్ళి బాబు గారి దగ్గరికి వెళ్ళి నిధులు తెచ్చుకుని అంత మీ డివిజన్కే ఎంత జరిగి ఎంతవరకు జరిగిందో తెలుసా మీకు? మూడు నుంచి నాలుగు కోట్ల వరకు మీ ఒక్క డివిజన్కే చేశారమ్మా పనులు అప్పుడు. అంటే రోడ్ల గురించి కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఎట్ల గురించి అయినా, పైప్ లైన్ కానీ అంతా కూడా మీ ఒక్క డివిజన్కే జరిగింది అంతవరకు వర్క్. ఇంక ఒంగోలు అంతా ఎంత జరిగిందో మీకు అర్థం అర్థమయ్యే ఉంటుంది, ఒక్కసారి ఆలోచించండి అమ్మా. ఇంకొకటి మీ అందరికీ చెప్తుంది ఏంటంటే ఈ పథకాల గురించి. పథకాలు అనేది ఎక్కడికి పోవమ్మా మీ అందరికీ. రేపొద్దున మన గవర్నమెంట్ వచ్చాక మీ పథకాలన్నీ మీకుంటాయి. మీలో ఉన్న భయాన్ని వదిలేయండి ఫస్ట్. మీరందరూ ఏంటంటే ఆ వాలంటరీ ఏం చేస్తుందో, లేకపోతే ఎవరేం చేస్తారో, మేము బయటకు వచ్చి మాట్లాడితే ఏమవుద్దో, లేకపోతే మేము టీడీపీకి వెళ్తే ఏమవుతారో అనే భయం వదిలేస్తే ముందు అందరం బాగుంటామమ్మా. మన కోసం మనం భయం వదిలేయాలి. ఎందుకంటే మీకు చెప్తుంది మీ పథకాలు ఇంకొక రెండు నెలలు టైం ఉందమ్మా, ఎక్కడికి వెళ్ళు. రేపొద్దున టీడీపీ గవర్నమెంట్ వచ్చాక మీ పథకాలు ఏమైనా పోయినా సరే మొత్తం అన్నీ మీకు వస్తాయి మళ్ళీని. అర్హత ఉన్న ప్రతి పథకం మీకు అందుద్దమ్మా.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.